హాయ్ అన్న, అందరికీ నమస్కారం. నేను మీ pulivendulamahesh. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి అన్న, మన సినిమా గురించి, SCHOOL LIFE audition గురించి. సో ఇన్ని రోజు మన ఇన్స్టాలో మన వాళ్ళు చెప్తున్న ప్రతి పోస్ట్ని, అదే pulivendulamahesh ఇన్స్టాలో ఉంది కదా మంది, దాంట్లో పోస్ట్ చేసిన ప్రతి వీడియో అన్న హైదరాబాద్లో ఆడిషన్ పెట్టండి అన్న, కడపలో పెట్టండి అన్న, అనంతపురంలో పెట్టండి అన్న, ప్రొద్దుటూరులో పెట్టండి అన్నారు కదా. వరుసగా 4 రోజులు గ్యాప్ లేకుండా నేను పెట్టడం జరిగింది. నాకు ప్రజెంట్ కోల్డ్ ఫీవర్ వచ్చింది. అందువల్ల ఈ వీడియోని అందరికీ అర్థమయ్యేలాగా, అందరికీ అందేలాగా ఈ వీడియో రూపంలో చేస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడాలి, ఎందుకంటే మన సినిమా ఆడిషన్స్ డేట్స్ అండ్ మన క్లారిటీ ఇవ్వబోతున్న ఈ వీడియోలో SCHOOL LIFE ప్రతి ఒక్క ప్రేమని చూపించే మధుర జ్ఞాపకం ఇది. మన ఫస్ట్ లవ్ ఏదైతే ఉందో ఆ ప్రేమను చూపిస్తున్నాం. అలాగే మన కల్చర్, ఈతాకులతో పీగేది, బాల్సల బండి, డింగ్ డాంగు, కర్రబిల్ల, తర్వాత కోతికొమ్మచ్చి, ఇవన్నీ ఏదైతే ఉన్నాయో ఆ కల్చర్ని ఈ సినిమా ద్వారా చూపించబోతున్నాము. ఎందుకంటే మనం ఇప్పుడు అందరూ మన చిన్న వయసు దాటుకొని సాఫ్ట్వేర్ జాబ్ ఉన్న అమెరికాలో ఎక్కడైనా వెళ్తారు కదా, ఈ కల్చర్ని చూపిస్తే ఈ సినిమా చూసినప్పుడల్లా వాళ్ళకి వాళ్ళ పల్లెటూరులో జరిగిన సిచ్యువేషన్, వాళ్ళ SCHOOL LIFE గుర్తుకొచ్చేలా చేస్తున్నాం ఈ సినిమాని. ఈ సినిమా కథ రాసింది నేనే, ఈ సినిమాని డైరెక్ట్ చేస్తున్నాను. ఈ సినిమా మన కల్చర్ని చూపించబోతున్నాము. ఈ సినిమాలోని వివరణలు చెప్తానండి. SCHOOL LIFE దీంట్లో 1000 మంది ఆర్టిస్టులు కావాలి. ఒక్కొక్కరు 10,000 పే చేయాలి. మన చిన్న సినిమాలో యాక్టింగ్ చేసిన ప్రతి ఒక్కరు, ఈమె నేను కూడా సరే 10,000 పే చేయాలి. ఎందుకు పే చేయాలంటే అది క్లారిటీ చేస్తాను ఆయనండి. ఎందుకు వచ్చినట్టు తన మేమెందుకు చేయాలన్నా యాక్టింగ్ చేస్తున్నాం అని అంటారు. ఏనండి అన్న ఇనుకోండి. ఎందుకు పే చేయాలంటే నేను ఫస్ట్ సినిమా చేసింది MAA OORU cinema. ఆ సినిమాకి మా ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూస్ చేశారు. మేమందరం కలిసికట్టుగా సినిమా స్టార్ట్ చేసాము. అందరు కొత్త వాళ్ళని ఎన్నిక చేసుకున్నాను నేను. 520 మందిని కొత్త వాళ్ళకి అంటే 520 మందికి అవకాశాలు ఇచ్చాను. మా డైరెక్టర్ని, మా ప్రొడ్యూసర్ని కనుక్కొని నీట్గా ఆడిషన్ చేసుకుని వాళ్ళందరినీ సెలెక్ట్ చేసుకుని 520 మందికి అవకాశాలు ఇప్పించాం. అలా జరిగిన తర్వాత ఒక అన్న షూట్ చేస్తూ ఉన్నాము. కొంతమంది కంటిన్యూ షాట్ ఉంది. ఈరోజు షూట్ చేశాడు, 3 రోజుల క్యారెక్టర్. ఈరోజు షూట్ చేసినాడు. షూట్ చేసిన తర్వాత అన్న రేపు ఉంది షూటు, నా రేపు మార్నింగ్ ఇదే కంటిన్యూ షాట్ అన్నా, నా రేపు పెళ్ళి ఉంది నాన్న, అది ఇంటి వినాక నా నాకు మా ఎక్కది పెళ్ళి ఉంది, రేపు రాలేలే మన్నాడు పెట్టుకున్నా అన్నాడు. సరే ఆ రోజు పిలిచిన వాళ్ళని కెమెరాలను అన్నీ బటన్ అన్నీ నెక్స్ట్ రోజు షిఫ్ట్ చేసినాం. అన్న ఈరోజు అన్న వస్తున్నా రాలేదంట, అన్న ఈరోజు మళ్ళీ పెళ్ళి ఉంది రాలేమన్నా మన్నాడు వచ్చాం అన్న అన్నారు. ఆ మనిషిని తీసేసి వేరే మనిషిని పెట్టుకున్నాం. ఆడ ఇన్ని తిప్పలు పడి సినిమా చేసినామా. రెండో థింగ్ చెప్తా ఏంటంటే బాధ్యత లేదు. ఎందుకంటే అప్పుడు మేము డబ్బులు పెట్టాము, ఆయనకు బాధ్యత లేదు కాబట్టి రాలే. రెండో పాయింట్, డబ్బింగ్కి వెళ్ళాం. డబ్బింగ్ టైంలో సినిమా అంతా పూర్తయింది. అన్న వచ్చి డబ్బింగ్ చెప్పిన అంటే అన్న నా వాయిస్ బాగుంటుంది వేరే వాళ్ళు తెప్పించుకోపో, వాయిస్ బాగుందని మిమ్మల్ని పెట్టుకుంది, ఆ వాయిస్ బాగాలేకపోతే మన న్యాచురాలిటీ మిస్ అవుతుంది. సో అప్పుడు రాలేదు, ఎందుకంటే బాధ్యత లేదు. ఎందుకంటే ఎవరో డబ్బులు పెడుతున్నారు, ఎవరో చేస్తున్నారు, ఊరికి అవకాశాలు వస్తున్నాయి. అప్పుడు కూడా రాలేదు. ఎందుకు? తను పే చేయలేదు.
అందుకు రాలేదు. గుర్తుంచుకోండి, ఏ మనిషికైనా మన వస్తువు అనుకుంటే దానికి బాధ్యత ఎక్కువ ఉంటుంది. వేరే వాళ్ళ వస్తువు అంటే మనకి ఎలా ఉంటుందంటే అది ఇది కాకుండా ఇంకోట్లే అనే ఫీలింగ్కి వెళ్తారు. మనకు అలా వద్దు, ఇక్కడంతా మన అనే ఫీలింగ్ రావాలి. కాబట్టే వాళ్ళందరికీ అప్పుడు నేను ఆలోచించిన పాయింట్ అప్పుడే అర్థమైపోయి నాకు కళ్ళు తెరుచుకొని చెప్తున్నాను. ఈ SCHOOL LIFE ఏదైతే ఉందో అందరి బాధ్యత, మనందరం కొత్త వాళ్ళం. ఈ సినిమాని కొత్త వాళ్ళతోనే చిత్రీకరిస్తున్నాం, అందుకు వాళ్ళ బాధ్యత ఉండాలి. అందుకే 10,000 అనే మాట ఇక్కడ పే చేస్తున్నా. ఈ 10,000 వల్ల ఒక చిన్న షాపింగ్ చేస్తే వెళ్ళిపోతుంది మీకు. 10,000 పెద్ద మ్యాటర్ కాదు, కానీ ఇదే మిడిల్ క్లాస్ చాలా పెద్దది. సో ఆలోచించుకోండి, నా మీనింగ్ మీకు అర్థమైతే నన్ను ఫాలో అవ్వండి. ఈ 10,000 పే చేయడం వల్ల తనకి 3 లాభాలు. యాక్టింగ్ చేస్తాడు, కో ప్రొడ్యూసర్ పేరు పడతాయి, రేపు పొద్దున సినిమా రిలీజ్ అయ్యాక వచ్చిన డబ్బుల్లో తనకు కూడా రేపు పొద్దున డబ్బులు వచ్చినాయనుకో అతను కూడా డబ్బులు రిటర్న్ తీసుకోవచ్చు. ఈ 3 ఆప్షన్స్. దీంట్లో 1000 మంది ఆర్టిస్టులు వచ్చేసి 5 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు, ఆడోళ్ళు సరే, మొగోళ్ళైనా సరే, చిన్న పిల్లలైనా సరే, ప్రతి ఒక్కరు మన సినిమాలో యాక్టింగ్ చేసేవాళ్ళు. SCHOOL LIFE నుంచి కాలేజ్ లైఫ్ వరకు 1000 మంది ఆర్టిస్టులు ఉన్నారు. గుర్తుంచుకోండి, 10,000 కడుతున్నాం కదా, ఇంత క్యారెక్టర్ అనేది ఉండదండి వ్యాపారము. మీ లుక్ను బట్టి క్యారెక్టర్, అది మెయిన్ క్యారెక్టర్ అయినా చిన్న క్యారెక్టర్ ఏదైనా సరే మీ లుక్ను బట్టి, మీ యాక్టింగ్ స్కిల్స్ బట్టి క్యారెక్టర్లు ఉంటాయి. కొంతమంది ఏం చేసినారంటే, నా మేము 5 లక్షలు ఇచ్చామన్నా ఓ మంచి క్యారెక్టర్ అయినా పెద్దదిన్నా, 2 లక్షలు ఇచ్చామన్నా పెద్దదిన్నా. గుర్తుంచుకోండి, 10,000 కన్నా ఒక్క రూపాయి కూడా ఎక్కువ వద్దు నాకు మన సినిమాలు యాక్టింగ్ చేసే ప్రతి ఒక్కరికి. ఎందుకంటే రేపు 20,000 కట్టినాక అన్న నాకు ఈ క్యారెక్టర్ నేను 20,000 కట్టినా అనే మాట వద్దు. మీ స్కిల్స్ బట్టి, మీ లుక్ను బట్టి యాక్టింగ్ ఉంటుందండి. మేము మీ క్యారెక్టర్ చేసేస్తే ఆ క్యారెక్టర్ మీరు చేస్తారు. డిమాండ్ చేసే క్యారెక్టర్ మా దగ్గర ఉండవు. ఎందుకంటే అందరూ సరి సమానమే. ఒక 10,000 రూపాయల కన్నా ఒక్క రూపాయి ఎక్కువ వద్దు, 10,000 కింద ఒక్క రూపాయి తక్కువ వద్దు, అందరూ సరి సమానం కట్టాలి. ఇది నా ఆలోచన. రెండో థింక్, అన్న ఇప్పుడు మా ఊరు సినిమా చేసినా 40 థియేటర్లు రిలీజ్ చేసుకుని బాగానే ఆడింది, ఓకే. యూట్యూబ్లో కూడా మా ఊరు సినిమా ట్రైలర్ కొట్టినా వచ్చేస్తుంది. ఇప్పుడు కాదన్నా రెండో సినిమా చేయడానికి మా మీద డబ్బులు రుద్దుతున్నావు కదన్నా అంటారేమో, గుర్తుంచుకోండి. దాని కూడా సమాధానం చెప్తా. ఇంత మాట్లాడినాక మళ్ళీ అది కూడా క్వశ్చన్ వేయకూడదు కదా, క్వశ్చన్ ఇవ్వాలి, ఆన్సర్ ఇవ్వాలి. సో గుర్తుంచుకోండి అన్న, ఆ ఒక్క సినిమాతో నేను ఆగిపోలేదు. ఆ సినిమా అయిపోయిన తర్వాత ఒక్క chance middle class comedy show పెట్టా, జబర్దస్త్ లాంటి షో. మన rayalaseemaలో 500 మంది దాంట్లో కొత్తోళ్ళు యాక్టింగ్ చేస్తున్నారు అందులో. సో ఆ షో చూడాలంటే pulivendulamahesh YouTube channel చూడండి. అది పెట్టింది మనమే, నేను మా డైరెక్టర్ గారు కలిసి పెట్టాం. తర్వాత అది అయిపోయిన తర్వాత సినిమా సక్సెస్ అయిన తర్వాత నాకు పేరు వచ్చిన తర్వాత భరతపురం 2 CR బడ్జెట్లో చంద్రబాను డైరెక్టర్ గారు, జయంత్ ప్రొడ్యూసర్ గారు, మా సొంతూరు కదిరైతే ఢిల్లీలో లెక్చరర్, ఆయన నన్ను హీరోగా అవకాశం ఇచ్చినాడు. భరతపురం సినిమా చేశాను. షూటింగ్ కూడా 90% కంప్లీట్ అయిపోయింది, 10% బ్యాలెన్స్ ఉంది. అది కూడా ఈ సంవత్సరం రిలీజ్ చేస్తాంలే అని మాట ఇచ్చినారు అన్న, మళ్ళీ అవ్వచ్చు అది కూడా. అది రెండో సినిమా భరతపురం. మూడో సినిమా rayalaseema ప్రేమ కథ, అనంతపురం అన్నోళ్ళు, అన్న వచ్చేసి డైరెక్టర్ వచ్చేసి దానికి గోపి వర్మ గారు, త్రిశూల్ గారు ప్రొడ్యూసర్ గారు. దీనికి యాంకర్ అయిన మెయిన్ లీడ్, సెకండ్ లీడ్ నేను. సో ఈ సినిమా కూడా 3 డేస్ కంప్లీట్ చేసిన షూట్. కంటిన్యూ షెడ్యూల్ 29th కానీ లేకపోతే నెక్స్ట్ మంత్ కానీ నుంచి రన్ అవుతుంది. ఆడికి 3 సినిమాలు అయిపోయినాయి. నాలుగో సినిమా thank you reminder మే 23వ తేదీ సినిమా స్టార్ట్ అవుతుంది. దానికి డైరెక్టర్ వచ్చేసి రతేరా సారథి అని 2 సినిమాలు చేశాడు డైరెక్టర్గా. సారథి వచ్చేసి ఆయన తారకరత్న గారు చనిపోయారు కదా, ఆయన చేశారు హీరోగా. ఆ సినిమా డైరెక్షన్ చేసిన వ్యక్తి జాకాట రమేష్. జాకాట రమేష్ మూడో సినిమాని ఆయన హీరోగా చేస్తున్నాడు, సోలో హీరోగానే. 23వ తేదీ కంటిన్యూ షెడ్యూల్. నా చేతిలో సినిమాలు ఉంటూ బిజీగా ఉంటూ కూడా మీకు అవకాశాలు ఎందుకు ఇస్తున్నానంటే, మనం కొత్త వాళ్ళం, మీ మీద లక్క పెడితే ఏడొచ్చది అన్న వాళ్ళందరికీ మన కొత్త వాళ్ళం కాదు, టాలెంట్ ఉంటే చాలు. కళామ్మ తల్లి బిడ్డ అందరం మన బిడ్డలమే, ఒక తల్లికి అందరం బిడ్డలమే. కళామ్మ తల్లి కూడా మనందరినీ స్వీకరిస్తుంది అని ఆలోచించే ఈ సినిమా చేస్తున్నాము. గుర్తుంచుకోండి, ఇది మనందరి కష్టం. మీకు బాధ్యత ఉండడానికి కోసమే 10,000 పే చేయమంటున్నాను. దీంట్లో చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలు అందరికీ అవకాశాలు ఉన్నాయి. హీరోయిన్కి 15 మంది ఫ్రెండ్స్ ఉంటారు, ladies వాళ్ళు కావాలి, జెంట్స్ కావాలి, చిన్న పిల్లలు కావాలి. ప్రతి ఒక్కరి సినిమా అన్నా ఇది ఒక్కరు 10,000 పే చేయాలి. ఎందుకంటే తన బాధ్యత రహితంగా సినిమా రిలీజ్ అయ్యేంత వరకు తన బాధ్యతగా ఉండడానికి కోసమే ఇది. చెప్పాను కదా ఎగ్జాంపుల్స్ అన్ని. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ మా మాటలు నిజాయితీ ఉండి మా కష్టాన్ని చూసిన వాళ్ళు ఎవరైనా సరే, అన్న మేము సినిమాలు యాక్టింగ్ చేయంగానే మేము పే చేస్తాము, బట్ మా కో ప్రొడ్యూసర్గా పేర్లు వేయండి అని అంటే 100% అన్న మీరు తోచినంత మీరు సహాయం చేయొచ్చు. దీని నెంబర్లు వచ్చేసి కాంటాక్ట్ నెంబరు, మీరు డీటెయిల్స్ ఏమన్నా కావాలి, ఎలా కావాలి, ఏం కథ, మీ స్కిల్స్ చూడాలంటే మేము ఒక ఫోటో పంపించాలి. మన సినిమా యాక్టింగ్ చేసిన ఒక ఫోటో, ఒక చిన్న వీడియో క్లిప్పు. ఫోటో పంపించిన తర్వాత మేము అడుగుతాం చిన్న వీడియో క్లిప్ అని. ఓకే అయిన తర్వాత 10,000 పే కట్టాలి. దాని ప్రాసెస్ ఏంటంటే నెంబర్ వచ్చేసి వాట్సాప్ నెంబరు 9390959976. ఇది ఆఫీస్ నెంబర్ అండి, వాట్సాప్ నెంబరు. మీరు పంపిస్తే మా డిపార్ట్మెంట్, డైరెక్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేసి మీకు ఫార్వర్డ్ చేస్తారు. అలాగే పే చేయాల్సిన ఫోన్పే నెంబర్ వచ్చేసి నా పర్సనల్ నెంబరు పులివెందుల మహేష్ది 9515881109. ఇది ఫోన్పే నెంబర్ అండి. సో దీనికి ఫోన్పే వేయగలరు. సో ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నా, ఏం చిన్న డౌట్లు ఉన్నా కూడా మా నెంబర్ ఉన్నాయి కదా, కాల్ చేయండి, మీ డౌట్ అంతా క్లియర్ చేస్తాము. అలాగే ఇది మన బాధ్యత. ఈ సినిమా మనము సినిమా ఉన్న పిచ్చోళ్ళ ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. ఎలా ఉండాలంటే మన కష్టం, మనల్ని ఎవరైతే కొత్త అన్నారో వాళ్ళందరికీ కొత్త లేదు పాత లేదు, టాలెంట్ ఉంటే చాలు, అందరూ గొప్ప వాళ్ళే అని నిరూపిద్దాం ఈ సినిమాతో. నా ప్రాణం పణం పెట్టినా సరే ఈ సినిమా కంప్లీట్ చేస్తాము. అలాగే ఎవరైనా పే చేసే వాళ్ళు జూన్ 7th లోపే పే చేయాలి. జూన్ 7 దాటిన తర్వాత ఎవరు పే చేసినా మేము తీసుకోమండి. ఎందుకంటే జూన్ 7th లోపే క్యారెక్టర్ డివైడ్ చేసి ఫైనల్ చేసి జూన్ 8 నుంచి వాళ్ళ క్యారెక్టర్ వాట్సాప్లో ఫైనల్ చేసేసి పంపించేస్తాము. జూన్ 25 నుంచి సినిమా స్టార్ట్ అవుతుంది. జూలై 25కి సినిమా పూర్తి అయిపోతుంది. ఈ సంవత్సరంలో సినిమా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. మీరందరూ దీనికి సహకరిస్తూ జూన్ 7th లోపే పే చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏం చిన్న డౌట్ ఉన్నా కూడా నా నెంబర్ ఉంటుంది కదా, క్లారిటీగా కాల్ చేయండి, మేము సమాధానం ఇస్తాం. Thank you, thank you so much all supporters. జై హింద్.